ప్రతిష్టాత్మక సంస్థలు వచ్చాయి.
ఆంధ్రప్రదేశ్ దిశ మార్చేయి మూడు కీలకమైన మూడు పాయింట్లు. ఒకటి ప్రత్యేక హోదా. సరే, మీరు దాని మీద it's issue.
ప్రత్యేక హోదా సంబంధమే లేదండి. ప్రత్యేక హోదా గతం అది చరిత్ర.
గతం గతం గతహ,
ఎందుకంటే ఎక్కడ లేదు. మీరు ఆనాడు దాన్ని
కూటమున్నా డబుల్ ఇంజిన్ ఉన్నా ఇంకేమున్నా గతం గతహ.
చట్టంలో పెట్టలేదు రజనీకాంత్ గారు.
సార్, ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రత్యేక హోదా కోసం
సార్, అది ఒక ప్రత్యేకంగా దాని మీద చర్చ పెడదాం. ఎందుకంటే ప్రత్యేక హోదా వల్ల లబ్ధి ఏం జరగదనే విషయం గతంలో అనేక సందర్భాల్లో రుజువైంది.
సరే రాజకీయ పార్టీలు తలుచుకుంటే
ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలు లేదా ఒక్కసారి చేద్దాం. ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలు మనకన్నా అభివృద్ధి సాధించాయా? జమ్మూ కాశ్మీర్ మనకన్నా అభివృద్ధి సాధించిందా? ఉత్తరాఖండ్ మనకన్నా తలసరి ఆదాయం ఎక్కువ ఉందా? లేదా హిమాచల్ మనకన్నా తలసరి ఆదాయం ఉందా? అత్యంత పేదరికంలో కునారిల్లిపోతున్న ఈశాన్య రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఉంది కదా, మరి ఎందుకు అంత పేదరికం అక్కడ ఉంది? కాబట్టి కావాల్సింది లేదు లేదు, ముందు నుంచి బెటర్గా ఉన్నాం.
అక్కడున్న గత స్థాయి కంటే బెటర్గా ఉన్నాయి, మనం వాళ్ళకంటే ముందు నుంచి బెటర్గా ఉన్నాం.
అందుకని బెటర్గా ఉన్న రాష్ట్రాలకి అవసరం లేదు. కాబట్టి అది గతించింది.
అంటే నేను అనేది ఒక
దాన్ని చట్టంలో చేర్చి ఉంటే 100కు 100% పెట్టాల్సి వచ్చేది. కాబట్టి చట్టంలో చేర్చలేని దాన్ని ఎవరో చేసిన తప్పుని ఇంకోరినో మీరు ప్రశ్నించడం అనేది సరైనది కాదు.
సో చట్టంలో లేని చాలా, చట్టంలో ఉంటేనే చేస్తామంటున్నారు, లేని కూడా చాలా చేస్తున్నారు.
చేసాం.
సరే, ఓకే, దాని గురించి అట్లా పడదు. రెండోది పోలవరం ఎప్పటికి కంప్లీట్ అయిద్దో అర్థంగానే ఒక వాతావరణం ఉంది. అది గత ప్రభుత్వం తప్పిదమా, మొత్తంగా ప్రాజెక్టే సరైన దిశలో వెళ్తుందా లేదా అని it's a debatable point. ఇప్పటికీ ఎవరు అష్యూరెన్స్ ఇవ్వట్లేదు, 2029 కన్నా అది కంప్లీట్ అవుతుంది. మూడు, స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు
ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, చేస్తామని చెప్పారు.
29 కల్లా కంప్లీట్ చేస్తారా?
27కే చేస్తామని చెప్పారు కదా.
సరే, ఆయనకు చేద్దాం అనుకున్న నిధులు ఇవ్వడానికి కేంద్రం అప్పటి లోపల మొత్తం నిధులు ఇవ్వగలుగుతుందా ఆంధ్రప్రదేశ్కి? దానికి ఎందుకంటే ఎస్టిమేషన్స్ 55,000 కోట్ల నుంచి అది ఇంకా పెరుగుతుందని చెప్పి వింటూ ఉన్నాం. సో అంత డబ్బులు ఇమీడియట్గా ఈ 3-4 సంవత్సరాలు.
రివైజ్ కాస్ట్ ఎస్టిమేట్స్ 55,508 కోట్ల నుంచి 47,000 కోట్లకు తగ్గిందండి. కేంద్ర ప్రభుత్వం 29,000 కోట్లు సహకారం అందించింది అన్న విషయాన్ని మనం విస్మరించకూడదు. గత ప్రభుత్వం సరిగ్గా పనిచేసి ఉంటే ప్రాజెక్టు పూర్తయ్యేది. గతంలో ఏం చెప్పారో చూశారు కదా. కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి నోట్లు వేయడం మా పని కాదు కదా, నోట్లు వేయడం కేంద్ర ప్రభుత్వం అన్నారు. అంటే అంత బాధ్యత రాహిత్యంగా మాట్లాడారు. ఎందుకంటే వారి చేతగానితనాన్ని, అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం ఇటువంటి మాటలు మాట్లాడారు. కానీ ఈ NDA ప్రభుత్వంలో పోలవరం సాకారం అవుతుంది, ప్రజల చిరకాల వాంఛ నెరవేరుతుంది.